మరికొద్ది రోజుల్లో పిఠాపురంలో అపోలో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కట్టిస్తున్న పవర్ స్టార్ పవన్ కళ్యాణ్. జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఈ పేరు వింటేనే చాలు ప్రతి ఒక్కరిలో ఖచ్చితంగా గూస్ బంప్స్ రావాల్సిందే. ముఖ్యంగా చెప్పాలంటే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ మాత్రం ఇచ్చిన మాట ఎన్నడూ తప్పడు. ఒక్క మాటలో చెప్పాలంటే తను చేస్తాను అనే సత్తా గట్టిగా ప్రూవ్ చేసుకున్న తర్వాతే ఎవరికైనా సరే మాట ఇస్తాడు. అలాంటి గొప్ప మహనీయుడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్. అయితే మరి జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నియోజకవర్గంలో ఏకధాటిగా గెలవడం మాత్రమే కాకుండా ప్రతి ఒక్కరి ప్రజల మనసుల్ని కూడా గెలుచుకున్న సంగతి కూడా మనందరికీ తెలిసిందే. అయితే మరి ఈ నేపథ్యంలోనే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం ప్రజలందరికీ హామీ ఇచ్చినట్లుగా తెలుస్తుంది కొన్ని కీలకమైన అంశాల గురించి. మరి ఆ విషయాలు ఏంటంటే, ఇంతవరకు ఎంతగానో ఇబ్బంది పడుతూ ప్రజలందరూ కూడా హాస్పిటల్ సదుపాయాలు లేక సతమతమవుతున్నారని గమనించినటువంటి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ని కట్టిస్తానని హామీ ఇచ్చారు రీసెంట్గా. దీంతో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు మరికొద్ది రోజుల్లోనే మల్టీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ని పిఠాపురంలో తీసుకువస్తానని చెప్పినటువంటి ఈ మాటను విన్నటువంటి ప్రజలందరూ కూడా చాలా సంతోషాలు వ్యక్తపరుస్తూ ఉన్నారు. ఏదైతేనే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ని కట్టించబోతున్నారనే విషయాలు మాత్రం ఇప్పుడు ఎంతగానో చర్చనీయాంశంగా మారుతూ ఉన్నాయి. మరి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఖచ్చితంగా ఇచ్చిన మాటని నిలబెట్టుకుంటారు కాబట్టి ఈ హాస్పిటల్ సదుపాయాన్ని కూడా ప్రజలకు కల్పించి వారిలో మరికొంత ఉత్సాహాన్ని అలాగే మరికొంత ధైర్యాన్ని నింపుతారు అంటూ ప్రతి ఒక్కరు కూడా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి జేజేలు కొడుతున్నట్లుగా తెలుస్తోంది.